కార్తీక్ దీప వాళ్ళ రిసెప్షన్కి అయితే జ్యోత్స్న వచ్చిందనమాట. వచ్చి ఏమో అవమానిస్తుంది, నువ్వు నన్ను మోసం చేసావని చెప్పేసి అయితే కార్తీక్ని నానా మాటలు అంటూ అవమానిస్తే దానికి తనైతే తట్టుకోలేక దీప అయితే చెంప మీద గట్టిగా కొడుతుందనమాట జ్యోత్స్నకైతే. నువ్వు నన్ను అవమానిస్తున్నావు అని చెప్పేసి. అసలు నాకు అతను ఏమీ కాదు, అతను నాకు శ్రేయోభిలాష సాయం చేశారు, నేను కూడా అలానే అనుకున్నాను. అతను నాకు ఇచ్చిన ప్రతి రూపాయి కూడా నేను అప్పు మాదిరిగానే తీసుకున్నాను, అది నేను తర్వాత ఇద్దామని చెప్పేసి అయితే అతనికి నా మీద ఏమీ లేదు, నాకు అతనికి ఏమీ లేదు. నాకు కష్ట సమయంలో ఉన్నప్పుడు అతను తాళి కట్టాల్సి వచ్చింది. అతను నా మీద ఇష్టపడి ఏం చేసుకోవట్లేదు, అతనికి నా మీద ఉన్న అభిమానం వల్ల నన్ను చేసుకున్నారు, నేను కష్టపడకూడదని చెప్పేసి అయితే ఈసారి ఇంకో చెంప కూడా పగులుతుంది అని చెప్పేసి అయితే అంటూ ఉంటుందన్నమాట దీప. ఆ మాటలకైతే అక్కడ ఉన్న కార్తీక్ అయితే తన వైపు అలా చూస్తూ ఉండిపోతున్నాడు అనమాట. ఇంకోసారి ఇతని గురించి కానీ ఇతను నాకు దేవుడు అని చెప్పేసి అయితే అంటూ ఉంటుందన్నమాట. If you like this video, please like, share.